ఈరోజు nandikotkur లో వేంపెంట గ్రామానికి రావడం జరిగింది. వేంపెంట గ్రామమే కాదు, ఇతర గ్రామాలు కూడా ఈ atmakur బెల్ట్లో ఎక్కువ శాతం వర్షాకాలం మొదలైంది అంటే కొంచెం డిసెంట్రీ, అతిసార వ్యాధి ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే మోషన్స్ అయ్యి జ్వరము ఇలాంటివి కనిపిస్తాయి. ఇది చాలా కంటేజియస్ డిజీజ్ అన్నమాట. ఇది ఏంటంటే వర్షాకాలంలో మనము జాగ్రత్తగా ఉండకపోతే ఊరు ఊరికి ప్రమాదమే. ఇక్కడ ఏం జరిగిందంటే వర్షం పడినందుకు వాటర్ ఏదైతే ఉందో, నీళ్ళు ఏవైతే ఉన్నాయో అవి స్టాగ్నెంట్ అయిపోయి డ్రింకింగ్ వాటర్ బోర్వెల్కి కనెక్షన్ వచ్చేసి ఆ నీళ్లు తాగడం వల్ల ఇలా జరిగిందనమాట. సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, ఇక్కడ ఉన్న అధికారులు కానీ చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇది ఒక్కటే కాదు, ఈ కాలంలో డెంగ్యూ, మలేరియా కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ డెంగ్యూ, మలేరియా ఎక్కువగా కనిపిస్తుంది ఎందుకు అంటే వర్షాకాలంలో మళ్ళీ సేమ్ ఈ స్టాగ్నెంట్ వాటర్, నీళ్ళు ఏవైతే ఉంటాయో దాంట్లో దోమలు ఉండడము, గుడ్లు పెట్టడము, దాంట్లో ఈ దోమలు రావడం అనేది తెలుస్తుంది. ముందే మనం అందరం పసిగట్టి అందరూ కూడా ఈ స్టాగ్నెంట్ వాటర్, నిలువ నీళ్లు ఎక్కడైతే ఉన్నాయో ఖచ్చితంగా దాన్ని అధికారులకు చెప్పాలి. చెప్పి ఇక్కడ నీళ్ళు నిలువ నీళ్లు ఉన్నాయి, మాకు తీసేయండి, లేదంటే ఏదో ఒకటి చేయండి, దాంట్లో ఇన్సెక్టిసైడ్స్ ఉంటాయి, దాంట్లో అది ఏదన్నా వెయ్యండి అనేది మటుకు చెప్పాలి ఎక్కడైనా సరే. ఇప్పుడు దీనికి నేను ఒకటే చెప్పేది, అందరూ జాగ్రత్తగా ఉండాలా. నీళ్లు తాగేటప్పుడు మంచి నీళ్లు తాగాలి. మినరల్ వాటర్ ఇప్పుడు ఈ వర్షాకాలం కాబట్టి మంచినీళ్ళు మినరల్ వాటర్ ప్లాంట్స్ నుంచి పట్టుకొని వచ్చి మినరల్ వాటర్ తాగడము, లేదంటే డెంగ్యూ మలేరియా నుంచి కాపాడుకోవడం కోసము మస్కిటో నెట్స్ ఏవైతే ఉన్నాయో దోంతర్లు అవి పెట్టుకోవడము, లేదంటే మస్కిటో ఇవి ఉంటాయి కదా మన కాయిల్స్, మస్కిటో కాయిల్స్ పెట్టుకోవడము, ఇలాంటివి అందరూ చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ వర్షాకాలంలోనే ఈ డెంగ్యూ, మలేరియా లేదంటే ఇట్లా బేదులు, డిసెంట్రీ రావడం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా అప్రమత్తమయ్యి, అధికారులే కాదు మనలో ప్రజలు కూడా అప్రమత్తమయ్యి మీరు క్షేమంగా ఉండాలని కోరుతున్నాను. అట్లాగే ఎక్కడైనా ఏదైనా ఇలాంటి సిమ్టమ్స్ కనిపించినాయంటే వెంటనే అధికారులకు ఇన్ఫార్మ్ చేయాలి. ఆర్డీఓ గారికి, ఇక్కడ మెడికల్ అథారిటీస్ ఉంటారు, లేదంటే మీ సర్పంచ్లకు అందరికీ కూడా చెప్పి అప్రమత్తం చేయవలసిందిగా నేను కోరుతున్నాను.
మేడం, ఇక్కడ ఒకరు చనిపోయినారు కదా, ఏమన్నా?
అట్లాగే అయితే ఇస్తాము. నేను అక్కడ ఇంటికి కూడా విజిట్ చేస్తున్నాను. అట్లాగే ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈరోజు చేపట్టిన పెన్షన్ కార్యక్రమం ఏదైతే ఉందో, మొట్టమొదటిసారిగా పెన్షన్ అంటేనే ఏంటో తెలియదు, అది ఎన్టీ రామారావు గారు ముందుకు తీసుకొచ్చారు. అదే విధంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ని పెంచి, ఎక్కడైనా విన్నారా అండి? పెన్షన్ ఎప్పుడైనా డిలే ఉంటుంది కానీ ఒక్క రోజు కూడా డిలే ఉండకూడదు అని చెప్పి, మళ్ళీ ఆదివారం వస్తుందని చెప్పి ఎక్కడా డిలే ఉండకూడదు, నా ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడకూడదు అని ఒక్క రోజు ముందే పెన్షన్లు ఇవ్వడము నాకు తెలిసి ఈ హిస్టరీలోనే ఫస్ట్ టైం ఉంటుంది. అది చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ప్రజల పైన ఉన్న ప్రేమ. కాబట్టి అందరూ కూడా ఈరోజు పార్టిసిపేట్ చేసి కరెక్ట్గా అందరికీ కూడా ఈ ఒక్క రోజులో సాయంత్రం లోపల ప్రతి ఒక్కరికి